కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖకు విచ్చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి రాష్ట్రం తరపున అఖండ స్వాగతం పలుకుతున్నట్లుగా తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. ఈ మేరకు పాత గాజువాక పార్టీ కార్యాలయం ఆవరణలో కూటమి ముఖ్య నేతలతో విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధాని పర్యటనను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నట్లుగా తెలిపారు. నగరంలోని సంపత్ వినాయక ఆలయం నుంచి సభ జరిగే ఏయూ ఇంజనీరింగ్ గ్రౌండ్స్ వరకు దారి పొడవునా ఆయనకు ఘన స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. కోట్లాది రూపాయలతో చేపట్టే అనేక ప్రాజెక్టులకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో కలిసి శంకుస్థాపన చేయనున్నారని తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంట్పై ఎలాంటి ఆందోళన చెందాల్సిన పని లేదని, ప్లాంటు పరిరక్షణకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. ఆర్థిక కష్టాల నుంచి ప్లాంటును కాపాడింది ఎన్డీఏ కూటమి అన్నది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని అన్నారు. మోదీ రాకతో ఉత్తరాంధ్ర రూపురేఖలు మారనున్నాయని చెప్పారు. గత ఐదేళ్లలోని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వైకాపా ప్రభుత్వాన్ని ప్రజలు గద్దె దించినా ఆ పార్టీ నేతల్లో ఇంకా అహంకార భావం తగ్గలేదని అన్నారు. అన్ని జిల్లాల నుంచి మోదీ సభకు జన సమీకరణ చేస్తున్నామని, గాజువాక నుంచి బస్సుల ఏర్పాటుతో పాటు సభకు వెళ్లే వారికి అన్ని సౌకర్యాలు కల్పించేలా ప్రణాళికను రూపొందించామని చెప్పారు. నియోజకవర్గ తెదేపా సమన్వయకర్త ప్రసాద్ల శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జనసేన పీఎస్సీ సభ్యుడు కొన్న తాతారావు, భాజపా గాజువాక కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింగారావు, కూటమి కార్పొరేటర్లు పల్లా శ్రీనివాస్, దల్లి గోవిందరెడ్డి, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షుడు పుచ్చా విజయ్ కుమార్, నేతలు గడసాల అప్పారావు, విజయ్ కుమార్, అనంతలక్ష్మి, కృష్ణంరాజు, ఇలపు ప్రసాద్, పాల్తేటి పెంటారావు, మహమ్మద్ రఫీ, జ్యోతి, భువనేశ్వరి, పల్లా రమణ, ముసలయ్య, గోమాడ వాసు, సింగూరు అనంత్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఎన్డీఏలో ఉన్నటువంటి అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనతో, అలాగే డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనతో, మరి మన ముఖ్య కోalition పార్ట్నర్స్ అయినటువంటి బీజేపీ మరి కేంద్రంలో ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కి మీటింగ్ కోసం వారిని ఆహ్వానించడం జరిగింది. మరి ఆ మీటింగ్ ని మనం దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్ళాలి, కానీ విని ఎరగనటువంటి విధంగా ఆ మీటింగ్ ని నిర్వహించాలి అని సంకల్పించుకొని మరి ఈరోజు దానికోసం మీ సహాయాన్ని అర్థించడం కోసం ఈ మీటింగ్ పెట్టామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సహాయం అంటే కేవలం నాకు జమ జన సమీకరణే. రాజకీయ నాయకులు, ప్రజా నాయకులు, ప్రజలు వస్తే వాళ్ళు వాళ్ళు వస్తే చాలా. నాకు దానికి దానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు మీ అందరి నుంచి పొందాలనే ఉద్దేశంతో మరి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు జనసేన గాజువాక సమన్వయకర్త అయినటువంటి బీజేపీ సమన్వయకర్త అయినటువంటి కేఎన్ఆర్ గారికి, ప్రసాద్ సింగ్ మోడీ గారితో ఇక్కడ మీటింగ్ పెట్టడం చాలా అవసరము. ఈరోజు ఎందుకు అవసరమో ఒక్కసారి ఆలోచిస్తే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. ఈరోజు ఆ రాష్ట్రం గడిచిన ఐదు సంవత్సరాలుగా అనేక విధాలుగా దోపిడీకి గురి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి నుంచి మనం తరం బయటకు రావాలన్నా, భవిష్యత్ తరాలు బయటకు రావాలన్నా కేంద్రం యొక్క సహాయ సహకారాలు మనకు చాలా అవసరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే కావాలి, మన అదృష్టం కొద్దీ ఈరోజు ఎన్డీఏ పార్ట్నర్స్ గా మనం ఉన్నాం. ఆ ఎన్డీఏ పార్ట్నర్స్ ఉన్నప్పటికీ కూడా మనం అడగందే ఎవరు ఎవరికైనా అమ్మాయినా సరే అడగందే పెట్టదు కదా. కనుక సహాయం, ఆర్థిక సహాయం మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఈరోజు కేంద్రం యొక్క సహాయం తీసుకోవాలి. కనుక మనం ప్రసన్నం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మనం కని విని ఎరగనటువంటి విధంగా మనం మీటింగ్కి మనం సహకారం అందించాలి.